పరిసయ్యులు ధర్మశాస్త్రోపదేశకులు చాలా ఎక్కువగా పెద్దగా తేడాగా మాట్లాడితే ప్రభు ఏమన్నాడండి? మీరు మౌనంగా ఉంటే రాళ్ల వల్ల అబ్రహామునికి సంతానం పుట్టించుకుంటాను నేను. దేవుడు రాళ్ల వల్ల కూడా మహిమ తెచ్చుకుంటాడు. నీ ఉండగా రాయిగా ఛాన్స్ వెళ్ళటం ఎందుకు? నువ్వే ఆ స్థాయిలో ఆ గ్యాప్లో నిలబడమని ఈ పూట ప్రభు పేరిట మీకు జ్ఞాపకం చేస్తున్నా. యోధులు చనిపోయారు, నువ్వు కూడా పనికి రాకపోతే ఒక రాయి ద్వారా దేవుడు పని చేసుకుంటాడు. ఒక్కొక్కరిని వాడుకున్నాడు, కాకిని వాడుకున్నాడు, కర్రను వాడుకున్నాడు, ఏటి రాయిని వాడుకున్నాడు. ఎలాగైనా ప్రభు కార్యం చేస్తాడు. పాడి ఆవుల్ని వాడుకోలేదా? చిన్న చేపను వాడుకోలేదా దేవుని కార్యం కోసం? దేవుడు ఎవరైనా వాడుకుంటాడు. నీకు ఛాన్స్ పోతే? కొన్ని వేల సార్లు చెప్పిన మాట మళ్ళీ జ్ఞాపకం చేస్తున్న ఉదయకాలం, నాలాంటోడికి నీలాంటోడికి ఏసై తప్ప ఇంకొక ఆప్షన్ లేదు. కానీ ఏసైకి మనం తప్ప ఆప్షన్ లేసిన సీనేం ఉండదు. బోల్డ్ మంది ఉన్నారు. అవునంటారు కాదంటారా? నాకైతే ఆయన తప్ప దిక్కులేదు. అందుకనే రాజుబాబు గారి పాట నేనెట్టు పోగలను అన్న పాట పాడినప్పుడు దుఃఖం వస్తున్నా. నువ్వు చీ అంటే పోరా, నువ్వు పనికిరావు, యూజ్లెస్ ఫెలో, హోప్లెస్ ఫెలో, నీకు ఇన్ని అవకాశాలు ఇచ్చాను, ఇక ఇచ్చి నీలాంటి నేను భరించాలి పోరా అని చీ కొడితే ఆ కాళ్ళ దగ్గర పడి చచ్చిపోవటమే తప్ప ఇంకో దగ్గరికి వెళ్ళే సోర్స్ లేదు. బ్రతకనిస్తే, బ్రతుకు ఇస్తే సేవ చేస్తాం, లేదంటే కాళ్ళ కాడ చచ్చిపోతాం తప్ప ఇంకొక సోర్స్ లేదు, ఇంకొక దిక్కు లేదు. సౌలుకైతే 3 రోజులు చూశాడు, 3 రీతులుగా మాకు ఆన్సర్ రాలేదు, వెంటనే కర్ణ పిశాచి దగ్గరికి వెళ్ళిపోయాడు. He had another source, but we don't have. ఆయన మాట్లాడకపోతే చనిపోవటమే, ఆయన విడిచిపెడితే అంతే, ఇక ముగింపే, ఇంక లేదు.